హలో, ఇదో ఇక్కడ ఫైర్ స్టేషన్ దగ్గర ఇంకా ముందున్నా చూడు, బండికి ముందున్నా. పంపించు, నాకు పంపించు పంపించు. ఓకే, పంపించు, తొందరగా పంపించు. ఓకే. అయ్యప్ప గుడి విరాట్ నగర్లో రెండో అంతస్తులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే పైన ఏదైతే ఖాళీగా ఉన్న ఉన్న బిల్డింగ్ అయితే ఖాళీ, ఎవరు కూడా మనుషులు కూడా ఎవరు లేరు. అయితే అక్కడ ఎక్కువ సీసీ కెమెరాలకు సంబంధించిన సామాగ్రి కూడా ఉందని కూడా నిర్వాహకులు కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటికే సంఘటన స్థలానికి రెండు ఫైర్ ఇంజన్లు కూడా వచ్చి ఇక్కడ మంటలను అదుపు చేసేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఫైర్ సిబ్బంది కూడా ఒక భారీ క్రెయిన్లతో కూడా ఆ మంటలు ఆర్పేందుకు కూడా సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ మనం లైవ్లో కూడా చూస్తున్నాం. అయితే చుట్టుపక్కల ఏదైతే ఉందో పక్కల అపార్ట్మెంట్ అది ఉంది కాబట్టి ఎలాంటి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫైర్ ఫైర్ సిబ్బంది వెంటనే స్పందించిందని కూడా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మంటలు ఇంకా అదుపులేక రాలేదు. అయితే అదుపులేక వచ్చేందుకు కూడా ఇక్కడ ఫైర్ సిబ్బంది కూడా ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు రెండు ఫైర్ వేదాయపాలెం పోలీస్ సంబంధించిన పోలీసులు అందరూ కూడా ఇక్కడికి, పోలీస్ స్టేషన్ సిబ్బంది కూడా అందరూ కూడా ఇక్కడ కొంచెం మంటలు అదుపు చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్న సిఐ గారుతో సిఐతో సంబంధం కూడా ఎస్ఐలు సిఐలు అందరూ కూడా ఇక్కడికి వేదాయపాలెం సిబ్బంది పోలీస్ సిబ్బంది అందరూ కూడా వచ్చి ఇక్కడికి ఫైర్ ఫైర్ని ఆపే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం ఏదైతే first floor second floor సెకండ్ ఫ్లోర్లో కూడా మంటలు బాగా వ్యాపిస్తున్నాయి, వ్యాపించాయి. అయితే చూస్తున్నాం, అయితే ఆ మంటలు అదుపు చేసేందుకు కూడా ఇప్పటికే రెండు ఫైర్ ఇంజిన్లు కూడా సంఘటన స్థలానికి చేరుకొని మంటలు ఆర్పే ప్రయత్నం కూడా చేస్తున్నాయి. బా దట్టంగా పొగ కమ్ముకుంటుందో కూడా చూ పరిసర ప్రాంతాలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే మే ఎక్కువగా ఇక్కడ current short current short circuit కూడా ఈ ప్రమాదం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. లోపల సీసీ కెమెరాలు ఎక్కువ, అట్టపెట్టెలు ఎక్కువ ఉన్నందువల్ల ఈ పొగ మందు పొగ కూడా ఎక్కువ దట్టంగా పొగ కూడా కమ్ముకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే మరో ఫైర్ సిబ్బంది, పోలీస్ అధికారులందరూ కూడా వేదాయపాలెం వేదాయపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించిన సిబ్బంది అంతా కూడా ఇక్కడికి వచ్చేసి ఆ ఆ ఫైర్ ఇంజిన్ కూడా రెండు ఫైర్ ఇంజిన్ ఇప్పటికే ఇంకో ఫైర్ రెండు ఫైర్ ఇంజిన్ కూడా వచ్చాయి. ఆ ఫైర్ ఇంజిన్ కూడా మంటలు అదుపు చేసేది కూడా భారీ ట్రైన్ కూడా పైకి వేసిన పరిస్థితి కూడా ఉంది. మనం చూస్తున్నాం, మనం వెంటనే అది ఫైర్ సిబ్బంది కూడా వెంటనే స్పందించి దాన్ని అదుపు చేసేందుకు కూడా ప్రయత్నం కూడా చేస్తున్నట్టు కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ
ఎల్ఐసి ఆఫీస్ అంటే ఓన్లీ రికార్డ్స్ ఉంటాయి కదా, ఎల్ఐసి ఆఫీస్ రికార్డ్స్ ఏముంటుందో ఏమి ఇంకా అర్థం కాదు సార్. పైన ఎల్ఐసి ఆఫీస్ అని చెప్పారు పూర్తిగా.
చూడండి సార్.